ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీల్లో సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తోంది. అందుకే బాలీవుడ్ మేకర్స్ కూడా ఈ ట్రెండ్ ని కంటిన్యూ చేసే ప్లాన్ లో ఉన్నారు. పాతికేళ్ల క్రితం రిలీజ్ అయిన ఓ సినిమాకు ఇప్పుడు సీక్వెల్ సిద్ధం చేస్తున్నారు అనిల్ కపూర్. ఇన్నాళ్ల తర్వాత కూడా సీక్వెల్ చేసే ఛాన్స్ ఉన్న ఆ మూవీ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
అర్జున్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన సూపర్ హిట్ సినిమా ఒకే ఒక్కడు. తెలుగు, తమిళ భాషల్లో ఘన విజయం సాధించిన ఈ సినిమాను నాయక్ పేరుతో శంకర్ స్వయంగా హిందీలో రీమేక్ చేశారు. ముందు షారుఖ్ ఖాన్ హీరోగా ప్లాన్ చేసిన ఫైనల్ గా హిందీ వర్షన్లో అనిల్ కపూర్ హీరోగా నటించారు. సౌత్ రేంజ్ లో కాకపోయినా నాయక్ కూడా మంచి సక్సెస్ సాధించింది. అప్పటి వరకు రొమాంటిక్ హీరో ఇమేజ్ ఉన్న అనిల్ కపూర్ కు కమర్షియల్ గా మంచి బ్రేక్ ఇచ్చింది నాయక్. అందుకే మరోసారి అదే మ్యాజిక్ ను రిపీట్ చేసే ఆలోచనలో ఉన్నారు ఈ సీనియర్ స్టార్. నాయక్ కు సీక్వెల్ ప్లాన్ చేస్తున్న అనిల్ మరో నిర్మాత దగ్గర నుంచి రీమేక్ హక్కుల్ని కూడా తీసుకున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఏడాదే సినిమాను పట్టాలెక్కించే ఆలోచనలో ఉన్నారు అనిల్. పొలిటికల్ థ్రిల్లర్ గా తెరకెక్కిన నాయక్లో అనిల్ ముందు వన్డే సీఎంగా, తర్వాత ఎలక్షన్స్ లో గెలిచి ఫుల్ టైం సీఎంగా నటించారు. ఇప్పుడు సీక్వెల్లో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది? ఆయనే మెయిన్ లీడ్ గా నటిస్తారా లేదా మరో యంగ్ హీరోకు ఛాన్స్ ఇస్తారా అన్న డిస్కషన్ జరుగుతోంది.